హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు తీపి కబురు చెప్పిన కేంద్ర ప్రభుత్వం. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, పీఎఫ్ పాక్షిక ఉపసంహరణ విషయంలో నిబంధనల సరళీకరణకు ఉద్యోగ భవిష్య నిధి సంస్థ ముందుకు వచ్చింది. ఇప్పుడు చందాదారులు ఉద్యోగి యజమాని వాటా సహా పీఎఫ్ నిధుల్లో అర్హమైన బ్యాలెన్స్లో 100% వరకు విత్డ్రా చేసుకోవచ్చు. కేంద్ర కార్మిక శాఖ మంత్రిత్వంలో సమావేశమైన EPFO Central Board of Trust ఈ మేరకు నిర్ణయాలు తీసుకుంది. దీంతో 7 కోట్లకు పైగా చందాదారులకు ప్రయోజనం కలగనుంది. పీఎఫ్ పాక్షిక విత్డ్రాకు సంబంధించిన 13 సంక్లిష్టమైన నిబంధనలను సిబిటి ఒకే నిబంధనగా క్రమబద్ధీకరించింది. మూడు రకాలుగా ముఖ్యమైన అవసరాలు అనారోగ్యం, విద్య, వివాహం, గృహ అవసరాలు, ప్రత్యేక పరిస్థితులుగా వర్గీకరించింది. విత్డ్రా లిమిట్స్ కూడా పెంచింది. చదువుల కోసం 10 సార్లు, వివాహం విషయంలో 5 సార్లు వరకు పాక్షిక విత్డ్రా చేసుకోవచ్చు. ప్రస్తుతం ఈ రెండింటికి 3 సార్లు వరకే అనుమతి ఉంది. అన్ని పాక్షిక ఉపసంహరణలకు చందాదారుల కనీస సర్వీస్ను 12 నెలలకు తగ్గించింది. గతంలో ప్రత్యేక పరిస్థితులు ఆప్షన్ కింద పాక్షిక పీఎఫ్ ఉపసంహరణకు నిరుద్యోగం, ప్రకృతి విపత్తులు, సంస్థల మూసివేత వంటి కారణాలు చూపాల్సి ఉండేది. ఇప్పుడు ఎటువంటి కారణాలు చెప్పకుండానే దరఖాస్తు చేసుకోవచ్చు. పీఎఫ్ ఖాతాలో జమ చేసే మొత్తంలో 25%ని కనీస బ్యాలెన్స్గా ఉంచేలా నిబంధన రూపొందించారు. తద్వారా ఈపీఎఫ్ఓ అందించే అధిక వడ్డీ రేటు ప్రస్తుతం 8.25%గా ఉన్న పెద్ద మొత్తంలో రిటైర్మెంట్ ప్రయోజనాలు పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.